Hi friends, welcome to Vijji Arts and Vlogs. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్లేస్ చూడబోతున్నాం ఫ్రెండ్స్. అద్భుతమైన ప్లేస్ అని చెప్పేసి ఇదంట్రా పొలాలు, ఖాళీ ప్లేసు ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి. ఈరోజు ఒక అద్భుతమైన ప్లేస్ ఏంటంటే underground well, అంటే భూగర్భ బావి అన్నమాట. కానీ అలాంటి ఇలాంటి బావి కాదు అది. ఆ బావిలో గుళ్ళు ఉన్నాయి, రెండు గుళ్ళు ఉన్నాయి. చాలా పెద్ద బావి అది. కానీ బావిలాగా రౌండ్ సర్కిల్ మాదిరి బావిలాగా కాదు అది. చూస్తారు మీరే చూడండి పద. ఈ బావి చూసేలోపు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. మంచి మంచి వీడియోస్ మీకోసం మేము చేస్తున్నాం చాలా దూరం వెళ్ళేసి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఈ ప్లేస్ వచ్చేసి kurnool జిల్లా gospadu మండలం pasurpadu అనే గ్రామంలో ఉందండి. ఈ బావి వచ్చేసి చాలా ఊరి బయట, ఎవరికి తెలియదు మ్యాక్సిమం ఇది బావి ఎక్కడుందనేది. మ్యాక్సిమం ఇలాంటి బావినే మనము మన ఛానల్లో ఇంతకుముందు చూపించాం. మీరు గమనిస్తే మన ఛానల్లో ఉంటుంది చూడండి. కోనేరులో బయటపడ్డ శివాలయం అని చెప్పేసి వీడియో ఉంది, అది కూడా చూడండి ఫ్రెండ్స్. సేమ్ ఇలానే ఉంటుంది ఇంట్రెస్టింగ్గా. ఒక్కసారి బావిని చూడండి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఫ్రెండ్స్, ఈ బావికి సంబంధించి వీడియో యూట్యూబ్లో కేవలం 2-3 ఛానల్స్లో మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఈ బావి గురించి ఇంకా చరిత్ర చెప్పాలంటే 400 నుంచి 500 సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారని ఈ ఊరి ప్రజలు అంటున్నారు. బావిని ఎవరు కట్టించారో ఎవరికి తెలియదు. కానీ ఇంతకు ముందు మన ఛానల్లో చూసిన బావి మాదిరే ఇది సేమ్ అలానే ఉంది. కాబట్టి నేనేమనుకున్నానంటే ఈ బావిని శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో కట్టినది అని అనిపిస్తుంది. ఈ వీడియో నేను ఫిబ్రవరిలోనే తీశాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఎండలు కూడా స్టార్ట్ అయినాయి, అయినా కూడా నీళ్లు ఏమాత్రం తగ్గలేదు ఈ బావిలో. ఇంకా ఈ ఊరి ప్రజలు అయితే ఈ బావి గురించి ఏమనుకుంటున్నారంటే దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ బావిలో నిధి ఉండేది అని ప్రచారం ఉండేదంట. నిధి కోసం ఒకతను దిగింటే పాము కాటేసి చనిపోయాడని చెప్పారు. అలానే ఇక్కడ నాగబంధనం గురించి కొంత శిల్పకళ కనబడుతుంది. ఈ బావిలో నాగుపాములు పెనవేసుకొని ఉన్న బొమ్మ ఇక్కడ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ బావిలో 2 ఆలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి శివాలయం, ఇంకొకటి అమ్మవారు ఆలయం.
ఇంకా మనం ఈ బావిలో ఉన్న శిల్పకళను అయితే తెలుసుకుందాం పదండి. ముఖ్యంగా ఇలాంటి బావులలో నాగుపాముల బొమ్మలు అయితే ఖచ్చితంగా వేస్తారు. ఇక్కడ కూడా రెండు సర్పాల బొమ్మలను వేశారు చూడండి. చూడండి, ఇక్కడ ఒక నాగుపాము బొమ్మ వేశారు ఒకవైపు, ఇంకోవైపు కూడా సేమ్ అలానే నాగుపాము బొమ్మను వేశారు చూడండి. ఇంకా ఈ గుడి మీద చాలా శిల్పకళలు ఉన్నాయి. ఈ పెయింట్ వల్ల సరిగ్గా కనపడట్లేదు. ఇది వచ్చేసి శృంగార బొమ్మలు చూడండి, సెక్స్ యాంగిల్స్ వేశారు బొమ్మలు ఇక్కడ. ఈ రంగు వేయడం వల్ల దీని అసలు శిల్పాలు సరిగ్గా కనపడట్లేదు. ఇక్కడ కూడా సెక్స్ శిల్పకళ శృంగార బొమ్మలు వేశారు చూడండి. మెయిన్గా మీకు తెలుసు కదా గుళ్ళల్లో ఎందుకు శృంగార బొమ్మలు వేస్తారో, అది కూడా ఒక సైన్సే. అప్పట్లో మనకి వీడియోస్ లాంటివి ఏమి అంత జ్ఞానం లేదు కదా, కాబట్టి అదొక సెక్స్ బొమ్మలు అనేటివి చూసి నేర్చుకుంటారని చెప్పేసి గుళ్ళ మీద వేసేవాళ్ళు. చూడండి, ఇది తాబేలు బొమ్మ వేశారు. ఇంకా ఇక్కడ సరిగ్గా కనపడట్లేదు అసలు. కొన్ని బొమ్మలు వేశారు ఇక్కడ. చాలా శిల్పకళనే ఉంది. మెయిన్ ఈ గుడి వచ్చేసి శివాలయం సంబంధించింది కాబట్టి ఇక్కడ ఏనుగు బొమ్మ కూడా వేశారు. నందీశ్వరుడు బొమ్మ కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు కొద్దిసేపు ఆగండి. ఇక్కడ చూడండి, గుర్ర బొమ్మ వేశారు, గుర్రాలు. ఇక్కడ చూడండి నందీశ్వరుని బొమ్మ వేశారు. ఇంకా పక్కనే ఇది ఇక్కడ చూడండి, మీరు గమనిస్తే నాగబంధనం ఉంది బొమ్మ గుర్తు చేశారు చూడండి. నాగబంధనం అంటే నాగుపాములన్నీ పెనవేసుకుని ఉన్న బొమ్మ, బాగా గమనించండి కనపడుతుంది చూడండి. దీని ఎందుకు ఇది వేశారనేది మీరు కమెంట్ సెక్షన్స్లో కమెంట్ చేయండి. నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఈ బావిలో నిధి ఏదో ఉందని నేను అనుకుంటున్నాను. ఒకప్పుడు ఉండేదేమో, అందుకే దాన్ని కాపలాగా పాములు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పేసి, ఇక్కడ పాములు కూడా ఉన్నాయని చాలామంది చూశారంట. చాలా డేంజరస్ గుడి అంట ఇది. పాములు ఇంకా పెద్ద పెద్ద పాములు ఉండేవంట. ఇప్పుడు చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళడానికి కూడా బాగా ప్లేస్ ఉంది. నీళ్ళు మాత్రం చాలా పాచిగా ఉన్నాయి, జారే స్వభావం ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళేసి తీసాను వీడియో కొంచెం. నీళ్ళు అయితే చాలా లోతంట ఇవి. అండర్ గ్రౌండ్ స్టెప్స్ కూడా ఉన్నాయంట. చాలా కొన్ని ఒక 4-5 స్తంభాల లోతు ఉన్నాయంట నీళ్ళు ఇవి. అంతవరకు కూడా స్టెప్స్ ఉన్నాయంట. హంపీలో కూడా సేమ్ ఇలానే స్టెప్ వెల్ మనం చూసాం.
హంపీకి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో స్తంభాలు. నీళ్ళలో దిగి చూపిస్తాను మీకు వీడియో, చూపించాను మీకు వీడియో. చాలా లోతున్నాయంట అవి నీళ్ళు. చూడండి ఆ స్టెప్స్ చూసారా? స్టెప్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత లోపలికి ఉంటాయో. మీకు కనపడ్డాయి కదా ఇందాక. అదిగోండి స్టెప్స్. కొంచెం మాత్రం జారినామంటే లోపల పడిపోతాం ఎక్కడో. చాలా జాగ్రత్తగా తీశాను ఫ్రెండ్స్ నేను వీడియోని. ఈ డిజైన్ వచ్చేసి మనం ఇంతకుముందు చూసిన వీడియోలో కూడా సేమ్ డిజైన్ ఉంది. దీన్ని బట్టి నేను చెప్పాను నేను ఇది శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించిన బావి అని. చూడండి మెట్లు చూడండి ఎంత లోపలికి ఉన్నాయో. నేను కొంచెం దిగి చూశాను, కానీ పడిపోతానని భయం వేసి నేను ఒక్కనే ఉన్నాను, అక్కడ ఎవరు లేరు వీడియో తీసేటప్పుడు. మ్యాక్సిమం ఎవరికి తెలియదు ఈ బావి. చూడండి చుట్టూ స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక ఆర్చ్ అనేది ఉందన్నమాట. ఈ ఆర్చ్లోంచి అటు సైడ్ కూడా వెళ్ళొచ్చంట. నీళ్ళలో దిగి ఆ ఆర్చ్ స్తంభం అనేది ఒకటి అడ్డుగా పెట్టారు. దాని లోపల నుంచి కూడా అటు సైడ్ వెళ్ళొచ్చంట. చూడండి ఈ ఆర్చ్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఆ బావి ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇలాంటి బావి నేను ఎక్కడా చూడలేదు, మీరు కూడా చూసి ఉండరు. అదిగోండి ఇప్పుడు నేను వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడ శివాలయం ఉండేదంట. అక్కడ శివాలయం ఉందంట, ఇప్పుడు కూడా శివలింగం ఉందంట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇది వచ్చేసి అమ్మవారి ఆలయం అంట. ఈ నీళ్లు ఉండడం వల్ల మనకి ఏం కనపడలేదు. ఈ నీళ్ళు అనేది ఎప్పుడు తగ్గవు. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది, ఇన్ని నీళ్ళు ఎట్లా వచ్చాయి ఇక్కడికని. ఎన్నో ఏళ్ళ క్రితం ఉన్న బావి కూడా ఇంత నీళ్ళు ఉన్నాయంటే గ్రేట్ అసలు. ఇంతకీ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Bye bye.